కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు ఇన్ఛార్జ్ కలెక్టర్ భార్గవ్ తేజ, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యం అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
పేరు మేరీ దారక.
ఆ!
నేను కోర్టుకు వెళ్ళా. కోర్టుకు వెళ్ళా, నాకు న్యాయం జరగలేదు.
ఏంటి సమస్య ఏంటసలు?
సమస్య అంటే ఇంటి సమస్య ఏంటి సార్?
ఆ!
ఇంటి పదేళ్ల మించి అన్న ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఏదిస్తున్నారు. మా అమ్మ వాళ్ళది పొర్చూరు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఏదిస్తున్నారు. ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఏదిస్తున్నా ఏమో ఇంకా తెలుసుకుంటారు, ఇంకా తెలుసుకుంటారు అనుకున్నా. ఇంకా లేదు, ఎక్కువైపోతున్నారు. ఇంటి ఆస్తి కూడా ఇంట్లో నుంచి కూడా ఎల్లగొట్టారు మమ్మల్ని. ఎల్లగొట్టి ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అన్నారు సార్. అన్నాక నేను ఇంక బయటకు వచ్చా. రేత్రి రేత్రి పిల్లల్ని నన్ను కొట్టి గందరగోళం చేశారు మా బావ.
హ్మ్.
కొట్టి గందరగోళం చేస్తే నేను బయటకు వచ్చేసాను. మా ఆయన నేను బయటకు వచ్చేసి ఐదేళ్ళు పెట్టి కద్దుకుంటున్నాం.
ఆ!
తేలేటప్పుడు అదే తేలిద్దులేని తేలితే తేలితే ఇంకా మాకు చెప్పలేదు, ఏం లేదు.
పి సురేంద్రబాబు గారు.
నేను పిల్ల డెలివరీ అప్పుడు గాంధీ హాస్పిటల్లో ఉండ. అప్పుడు ఇల్లు పగల కొట్టారు. ఇల్లు పగల కొట్టారు. మాకు చెప్పలేదు, ఏం లేదు. పది మందిలో పెద్దల పెద్దల్లో డబ్బులు ఇస్తామని సంతకాలు పెట్టించారు. వాళ్ళతో మాట్లాడారు. ఆ డబ్బులు వీయలేదు మాకు. ఆ డబ్బులు వీయలేదు.
ఇప్పుడు ఇంటిలో వాటా వస్తదా నీకు?
వాటా వచ్చింది సార్ మాకు.
ఆ! ఆ!
మా ఇంట్లో కూడా వాటాలో నాకు స్థలం లేదు. నేను పొద్దున వెళ్ళా. కొట్టి గందరగోళం చేసి చెక్కలు ఆపండి, ఇది కోర్టులో ఉందన్నా కూడా మేము ఆపము, మాకు ఎవరు చెప్పుకుంటాం, నీ చేతైన వాళ్ళు చెప్పుకో.
మీరు కేసేశారు.
వేసాను సార్ నేను కేసు.
ఓకే. ఓకే. ఆ కోర్ట్‌లో ఉండంగా ఇల్లు పడేశారు.
ఇల్లు పడేశారు. కోర్టులో జరుగుతూనే ఉంది.
ఆ!
ఇల్లు పడేసేసారు.
ఓకే. ఇప్పుడు నీకేం కావాలి మరి?
నాకు న్యాయం కావాలి సార్. నా నా స్థలం నాకు.